కష్టకాలంలో పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం దక్కుతుందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా పివి ఫణికుమార్ నియమితులు కావడాన్ని హర్షిస్తూ బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు బుధవారం మంత్రి రవీంద్రాన్ని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర టీడీపీ బీసీ నాయకులు కొనకల్లా బుల్లయ్య, పివి ఫణికుమార్లను గజమాలతో సత్కరించారు.
ఆయనకు ఒక గుర్తింపు వచ్చిందంటే
దైవీ స్వస్తిరస్తినః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాద్వేషియం తన్నోస్తద్వపదే తం బృహస్పతే.
అది
ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రం హృదాం తత్వశేషానః ధన్యేనాద్రోహతి ఏతావానస్య మహిమా అతో జాయానస్య పురుషః పాదోऽస్య పునః తదా విష్ణుం చక్రామదు తస్మాత్ విరాజాయత విరాజోద్ పురుషః స జాతోచ్చరస్యः పశ్చాద్భూమితోగ్రః యత్పురుషేణ పురుషా దేవాదిక్తం తన్వానాः అవగ్నం పురుషం గ్రీష్మేత్మసరద్దభిः సప్తాత్మసప్తయः త్రిసప్త సంతకృతాः దేవాదిక్తం తన్వానాः అవగ్నం పురుషం వశం తం యజ్ఞం పరీక్ష ప్రోక్షన్ పురుషం జాతమకృతः తేన దేవాయుంద్ర సాచార్షతే తస్మాచ్చతుర్హతः సామాన్
మొయ్యలేడు సార్, మొయ్యలేడండి, మొయ్యలేడు, మొయ్యలేడు, కింద పడిపోతాడు.
తస్మాత్ లోకాన్ కల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం సంస్కారే సర్వాన్ రూపాన్ని విచిత్య వీరః నామాన్ కృపాయుధాస్తే సదా పుస్సా.
మీకు ఆయనకి కూడా వచ్చింది ఆయనకి అంటే మీ మీ వల్లే కదా, దాని గురించి మీకు కూడా. అలాగే తప్పకుండా.
బ్రాహ్మణ సంఘం వాళ్ళందరూ మీరు
రండి అమ్మా, రండి.
ఆ, ఉంటుంది మరి.
రండి అమ్మా, ఇటు రండి మీరు.
అమ్మ, మీరు తప్పుకోండి ఒకసారి, వాళ్ళందరూ ఎలా
ఆయనకు ఒక గుర్తింపు అంటూ ఒకటి వచ్చింది అని అంటే అది మీ వల్లనే. ఆయన సర్వతోముఖ అభివృద్ధిని చెందుతోందని అంటే ప్రత్యేకించి అనుకూల భావ సంపత్తి కలిగినటువంటి లోకల్గా ఉన్న స్థానిక నాయకులు.